Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనము ప్రతి వీక్ ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే లాస్ట్ వీక్లో మనము స్టాక్ గురించి అనాలిసిస్ చేయలేము ఫ్రెండ్స్. ఒక ఇండెక్స్ల గురించి మనం అనాలిసిస్ చేసినాము. Nifty, bank Nifty, mid cap, small cap ఈ ఇండెక్స్లను అనాలిసిస్ చేసినాము, ఏ విధంగా ఉంటుంది అనేది. అయితే ఇదే వీక్లో ఒక వీడియో అప్లోడ్ చేసినాను ఫ్రెండ్స్. ఆ వీడియోలో మనము లాంగ్ టర్మ్లో అంటే మనము లైఫ్ టైం ప్రస్తుతానికి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఆ స్టాక్లో మల్టీబ్యాగర్ అయ్యే స్టాక్ల గురించి మనం అనాలిసిస్ చేసినాము. ఆ స్టాక్ పేరు సిడిఎస్ఎల్, బిఎస్సి, క్యాంప్స్. ఈ మూడు స్టాక్ల గురించి మనం అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. కావాలంటే నేను ఈ ఐ బటన్లో పెట్టేస్తాను, ఇక్కడ ఐ బటన్లో నేను ఆ వీడియో పెట్టేస్తాను ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఆ స్టాక్ల గురించి మీరు ఒకసారి చూడండి. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా మనం అనాలిసిస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. కానీ లాస్ట్ త్రీ వీక్ బ్యాక్ మనం ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేసినాము, రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేసినాము. అందుట్లో ఒకటి ఇండస్ టవర్, దాంతోపాటు హావెల్స్ ఇండియా. ఈ స్టాక్ల గురించి కూడా మనం ఇప్పుడు రివ్యూ తీసుకోబోతున్నాము ఈ వీడియోలో. అదేవిధంగా ఈ వీక్లో వచ్చే స్టాక్ల గురించి కూడా మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఫ్రెండ్స్, టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా పవర్ ఆఫ్ ఈక్విటీ ఈ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ మిత్రులకు, మీ బంధువులకు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ వీడియో లింక్ ఖచ్చితంగా వాళ్ళకు షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా మీకు స్టాక్ గురించి మీకు ప్రాబ్లం ఉంటే ఆ స్టాక్ పేరు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ స్టాక్ల గురించి కూడా మీకు నేను వివరంగా వీడియో అంటే అనాలిసిస్ చేసి వీడియో అప్లోడ్ చేసేస్తాను. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, ఈ వీక్ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసే ముందు నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకుందాము. ప్రతి వీడియోలో మనము నిఫ్టీ గురించి ఖచ్చితంగా మనం అనాలిసిస్ చేస్తాము. నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి మాత్రం మనము ప్రతి వీడియోలో అనాలిసిస్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో కూడా మనం ఇప్పుడు ప్రస్తుతానికి అంటే స్టాక్ గురించి తెలుసుకునే ముందు నిఫ్టీ గురించి మనం ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, నిఫ్టీ చార్ట్ ఇక్కడ నేను ఓపెన్ చేసేసినాను. ఇది అవర్లీ క్యాండల్స్ ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ డైలీ క్యాండల్లో మీకు చెప్తాను. డైలీ క్యాండల్లో చూసినట్టుగా అయితే చూడండి, లాస్ట్ వీడియోలో మనం ఏ విధంగా అయితే డిస్కషన్ చేసుకున్నామో, ఈ లైన్ ఎప్పుడైతే ట్రెండ్ లైన్ ఎప్పుడైతే బ్రేక్ డౌన్ కింది సైడ్ వచ్చేసిందో అటు నుంచి మనం సేల్ చేసుకోవచ్చు మని మనము డిస్కషన్ చేసినాం ఫ్రెండ్స్. కానీ డిస్కషన్ చేసింది అటు నుంచి కంప్లీట్గా మనకు ఒక ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇటు నుంచి ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ మనకు కరెక్షన్లో అనేది వచ్చేసింది అటు నుంచి. అయితే మీకు ఈ అవర్లీ క్యాండల్లో కాన్సెప్ట్ క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. అవర్లీ క్యాండల్లో మనకు కాన్సెప్ట్ క్లియర్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ నిఫ్టీది అవర్లీ క్యాండల్ చేస్తాను. అవర్లీ క్యాండల్ ఏ విధంగానంటే చూడండి, ఏదైతే మనము ట్రెండ్ లైన్ డ్రా చేసినామో ఇది డైలీ క్యాండల్లో ఉన్న ట్రెండ్ లైన్, అదే అవర్లీ క్యాండల్లో మనకు డైరెక్షన్ అనేది తెలిసిపోతుంది. చూడండి, ఎప్పుడైతే ఈ క్యాండల్ కింద కింది సైడ్ ట్రెండ్ లైన్ని బ్రేక్ డౌన్ చేసేసింది, బ్రేక్ డౌన్ చేసిన తర్వాత అటు నుంచి మనము సెల్ చేయవచ్చు ఫ్రెండ్స్. కానీ దీనికి స్టాప్ లాస్ అనేది మాత్రం ఏదైతే క్యాండల్ బ్రేక్ డౌన్ ఇచ్చేసిందో ఆ బ్రేక్ డౌన్ ఇచ్చిన క్యాండల్ హై ఇది మనకు స్టాప్ లాస్ ఉంటుందని మనము డిస్కషన్ చేసుకున్నాము. కానీ దాని తర్వాత అటు నుంచి మళ్ళీ కిందికి వచ్చి ఈ ఇంట్రాడే టార్గెట్ అనేది, ఆ స్వింగ్ ట్రేడింగ్ టార్గెట్ అనేది నిఫ్టీ కంప్లీట్ చేసేసింది. కంప్లీట్ చేసి అటు నుంచి పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక అవర్లీ క్యాండిల్లో మనకు ఇక్కడ రెసిస్టెన్స్ అనేది ఏర్పడింది. ఈ రెసిస్టెన్స్ నుంచి కింద చూడండి ఏ విధంగా అయితే ఈ విధంగా వచ్చి ఇక్కడ ఒక బాటమ్ అనేది తయారైంది. ఈ బాటమ్ని ఇక్కడ బ్రేక్అవుట్ డౌన్ ఇచ్చి అటు నుంచి మళ్ళీ ఒక పై లెవెల్కి వెళ్ళిపోయింది. అయితే ఈ విధంగా ఒక ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ అనే ఒక ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఈ ప్యాటర్న్ని చూడండి ఏ విధంగా అయితే ఇక్కడ ఈ విధంగా మనకు బ్రేక్ డౌన్ అనేది సారీ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అంటే నెక్ లైన్ బ్రేక్అవుట్ మంచిగా ఇచ్చేసింది ఫ్రెండ్స్ అవర్లీ క్యాండల్లో. అయితే క్లోజింగ్ ఇచ్చేసింది ఈ పాయింట్కి. ఇప్పుడు మనకు ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ ఉంటుంది. ఈ రెసిస్టెన్స్ ఇక్కడ అంటే ఆల్మోస్ట్గా ఎంత ఎంతనంటే ఈ రేంజ్కి ఫ్రెండ్స్. ఆ రెసిస్టెన్స్ ఎంతనంటే twenty two thousand two hundred and fifty rupees మనకు ఇంపార్టెంట్ ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేసిందంటే మళ్ళీ ఈ లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్గా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ లెవెల్ని బ్రేక్అవుట్ ఇచ్చేసి ఇస్తుందో అప్పుడు మన మళ్ళీ కొత్త రికార్డ్ వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఏదైతే ఈ డబ్ల్యూ ప్యాటర్న్ అంటే ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ ఏ విధంగా అయితే తయారైందో, దీనికి బ్రేక్ డౌన్ బ్రేక్అవుట్ ఏ విధంగా ఇచ్చిందో ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ నెక్ లైన్ అనేది ఉంది. నెక్ లైన్ని ఈ విధంగా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చి దానిపైన సస్టైన్ కాలేదు ఇంకా. కాబట్టి ఇక్కడ మనకు ఒక ఇంపార్టెంట్ ఒక రెసిస్టెన్స్ అనేది ఉంది. ఈ రెసిస్టెన్స్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మళ్ళీ కంప్లీట్గా ఇక్కడ two thousand two hundred and sorry two twenty two thousand five hundred ఈ లెవెల్లో నిఫ్టీ పోతుంది. అయితే మనం ఇదే విధంగా మనము బ్యాంక్ నిఫ్టీ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే మనం బ్యాంక్ నిఫ్టీని ఇప్పుడు డైలీ క్యాండల్లో మనం సెలెక్ట్ చేసుకుందాము. డైలీ క్యాండల్ చూడండి ఫ్రెండ్స్, యథావిధిగా అంటే నిఫ్టీ ప్యాటర్న్ ఏ విధంగా ఏర్పడిందో అదే విధంగా సేమ్ టు సేమ్ బ్యాంక్ నిఫ్టీది కూడా ప్యాటర్న్ సేమ్ అదే విధంగా ఏర్పడింది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక ట్రెండ్ లైన్ని, ఈ ఇక్కడ ఒక ట్రెండ్ లైన్, ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ బ్రేక్ డౌన్ చేసింది. కానీ బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కువ రోజు అంటే ఎక్కువ సేపు ఇక్కడ ఎక్కువ రోజుల వరకు ఉండలేదు ఫ్రెండ్స్. ఇటు నుంచి షాడో కొట్టి మళ్ళీ అటు నుంచి పైకి వెళ్ళింది. అంటే ఆల్మోస్ట్గా మనం ఇక్కడ కింది సైడ్ చూసినట్టుగా అయితే ఇక్కడ ఒక బాటమ్ అనేది ఏర్పడినట్టుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే మనము బ్యాంక్ నిఫ్టీని మనము ఇప్పుడు అవర్లీ క్యాండల్లో సెలెక్ట్ చేసుకుందాం. అవర్లీ క్యాండల్లో మనకు ఇంకా క్లియర్గా తెలిసిపోతుంది. చూడండి, అవర్లీ క్యాండల్లో ఏదైతే మనము ఈ ట్రెండ్ లైన్ డ్రా చేసినామో ఈ ట్రెండ్ లైన్ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది, కింది సైడ్ బ్రేక్ డౌన్ ఇచ్చింది. బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఏదైతే హై ఉందో బ్రేక్ డౌన్ ఇచ్చిన క్యాండల్ హై ని ఇక్కడ మనకు స్టాప్ లాస్ హిట్ అయిపోయింది. కాబట్టి ఇటు నుంచి బ్యాంక్ నిఫ్టీ కూడా పైకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే బ్యాంక్ నిఫ్టీలో కూడా యాజ్ it is చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఇక్కడ ఒక head inverted head and shoulder pattern ఏర్పడింది ఇది అవర్లీ క్యాండల్లో. కాబట్టి ఇటు నుంచి ఈ లెవెల్ని బ్రేక్అవుట్ ఇచ్చేసిందంట అంటే ఆల్మోస్ట్గా forty seven thousand హండ్రెడ్కి క్లోజింగ్ ఇచ్చేసిందంటే అటు నుంచి మళ్ళీ బ్యాంక్ నిఫ్టీ ఇది ఒక టార్గెట్ అవుతుంది, ఫస్ట్ టార్గెట్. దాని తర్వాత ఇది ఒక సెకండ్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బ్యాంక్ నిఫ్టీ వర్క్ చేస్తుంది. అయితే ఈ వీక్లో స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకునే ముందు లాస్ట్ వీక్లో మనం ఏ స్టాక్ గురించి అయితే మనము అనాలిసిస్ చేసినామో ఆ స్టాక్ గురించి మనం ఇప్పుడు రివ్యూ తీసుకుందాము. మార్కెట్లో డౌన్ ట్రెండ్ ఉన్నా కూడా ఆ స్టాక్లో కరెక్షన్ అనేది రాలేదు ఫ్రెండ్స్ ఎక్కువగా. అయితే friends last two week back మనము ఒక రెండు స్టాక్ల గురించి మనం అనాలిసిస్ చేసినాము. అందుట్లో మార్కెట్లో డౌన్ ట్రెండ్ వచ్చినా కూడా ఆ స్టాక్లో ఎక్కువగా కరెక్షన్ అనేది రాలేదు. అందుట్లో మొదటి స్టాక్ ఉంది ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. అందుట్లో మొదటి స్టాక్ ఒకటి ఉంది ఇండస్ టవర్. చూడండి, ఇండస్ టవర్. అయితే ఈ స్టాక్ ఫండమెంటల్ చూసినట్టుగా అయితే ఫండమెంటల్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది ఫ్రెండ్స్. అయితే ఇది అవర్లీ క్యాండిల్ ఉంది, అవర్లీ కాకుండా ఇప్పుడు దీనికి మనము స్టాక్ గురించి అనాలిసిస్ చేసేటప్పుడు మాత్రం మనము ఖచ్చితంగా వీక్లీ గురించి మనం వీక్లీ క్యాండిల్ సెలెక్ట్ చేసుకొని అనాలిసిస్ చేస్తాము. అయితే ఈ ఇండస్ టవర్ మనము ఏ విధంగా అనాలిసిస్ చేసినామంటే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను మీకు ఇప్పుడు హరిజంటల్ లైన్ తీసుకుంటాను. హరిజంటల్ లైన్ డ్రా చేసి మీకు ఆ కాన్సెప్ట్ క్లియర్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పాయింట్ ఇక్కడ ఏదైతే ఇక్కడ ఇంపార్టెంట్ ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చినప్పటి నుంచి అటు నుంచి ఆ స్టాక్లో మార్కెట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఈ స్టాక్ అటు నుంచి కంప్లీట్గా పైకి వెళ్ళి కొద్దిగా కరెక్షన్ అంటే ఈ ఈ లెవెల్ ఏ లెవెల్లో అయితే బ్రేక్అవుట్ ఇచ్చేసిందో ఆ లెవెల్కి మళ్ళీ రిట్రేస్మెంట్ అయ్యి ఈ స్టాక్ పైకి ఏ విధంగా వెళ్ళిందో చూడండి ఫ్రెండ్స్. అంటే ఇండస్ టవర్లో మనకు మంచి టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది. అయితే ఈ స్టాక్లో ఫస్ట్ టార్గెట్ మాత్రం మనకు ఇక్కడ ఈ రేంజ్లో మనకు మంచి టార్గెట్ దొరుకుతుంది ఫ్రెండ్స్. త్రీ హండ్రెడ్ వరకు ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. అదేవిధంగా రెండవ టార్గెట్ అనేది కంప్లీట్గా ఈ రేంజ్లో మనకు రెండవ టార్గెట్ వస్తుంది. ఆల్మోస్ట్గా ఎంత అంటే త్రీ థర్టీ. ఒకవేళ ఈ త్రీ థర్టీని మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది అంటానంటే దీంట్లో మళ్ళీ లాంగ్ టర్మ్లో మనకు లాంగ్ టర్మ్లో పెద్ద టార్గెట్ వచ్చేస్తుంది. అది వీక్లీ కాకుండా మనం మంత్లీ క్యాండల్లో సెలెక్ట్ చేసుకున్నామంటే మంత్లీ క్యాండల్లో మనకు క్లియర్ కన్ కన్సెప్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వీక్లీ క్యాండల్లో మనకు ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇదే విధంగా ఇంకో స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసినాము. మార్కెట్లో ఏ విధంగా అయితే కరెక్షన్ అయ్యిందో ఆ స్టాక్లో ఇప్పుడు ప్రస్తుతానికి కరెక్షన్లోనే ఉంది ఫ్రెండ్స్. ఆ స్టాక్ ఇప్పుడు ప్రస్తుతానికి పైకి రాలేదు. ఆ స్టాక్ పేరు సారీ హావెల్స్ ఇండియా. ఈ స్టాక్ కూడా ఫండమెంటల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. హావెల్స్ ఇండియా హావెల్స్ ఇండియా గురించి అనాలిసిస్ చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ ఒక పెద్ద క్యాండిల్ ఏదైతే ఈ రెసిస్టెన్స్ ఉందో ఓకే, అయితే ఇక్కడ ఏదైతే మనకు ఈ హరిజంటల్ లైన్ ఉందో ఫ్రెండ్స్, ఈ హరిజంటల్ లైన్ని బ్రేక్అవుట్ ఇచ్చి అంటే ఈ క్యాండల్ ఎంత పెద్దగా ఏర్పడిందో చూడండి ఫ్రెండ్స్. కాబట్టి ఈ క్యాండల్ ఒకటే వీక్లో ఎక్కువ మొత్తాన ప్రాఫిట్ వచ్చేసింది, అంటే పైకి పెరిగి ఎక్కువ మొత్తాన ఒకటేసారి క్యాండల్లో వాల్యూమ్ ఎక్కువగా వచ్చేసింది. దాని తర్వాత దీంట్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది ఇప్పుడు నడుస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మనకు ఇప్పుడు దీంట్లో భయపడేది అవసరం లేదు. ఏదైతే ఇక్కడ లెవెల్ ఉందో ఈ లెవెల్ పైననే ఇప్పుడు ట్రేడ్ చేస్తుంది. ఆల్మోస్ట్గా ఇటు నుంచి ఇక్కడ కిందికి వచ్చి మళ్ళీ పైకి క్లోజింగ్ అనేది పైననే ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ క్లోజింగ్ అనేది క్యాండల్ పైననే ఏర్పడింది. అయితే మనకు ఇంపార్టెంట్ ఒక రిజిస్టర్ సారీ స్టాప్ లాస్ అనేది మనకు ఈ లెవెల్లో స్టాప్ లాస్ వస్తుంది ఫ్రెండ్స్. ఫోర్టీన్ హండ్రెడ్ కన్నా కిందకి బ్రేక్ డౌన్ ఇచ్చేసింది అంటే ఈ స్టాక్లోకి నుంచి మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. కానీ ప్రస్తుతానికి అయితే ఈ స్టాక్ సూపర్గా ఉంది. అయితే దీంట్లో కూడా మనకు టార్గెట్ మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఈ రేంజ్కి ఏదైతే ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ ఇచ్చేసిందో అటు నుంచి మనకు కంప్లీట్గా ఫోర్ హండ్రెడ్ టార్గెట్స్ అనేది ఫోర్ ఫిఫ్టీ టార్గెట్స్ మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఏదైతే ఇప్పుడు కరెంట్ ప్రైస్ నడుస్తుందో అది four hundred and eighty current price కాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేసిందో ఆ breakout price four hundred and eighty. అయితే ఇటు నుంచి మనకు ఫోర్ ఫిఫ్టీ టార్గెట్ అనేది మనకు లభిస్తుంది. ఇవి రెండు మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే మనకు టార్గెట్ మాత్రం మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంత అంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ మనకు హావెల్స్ ఇండియాలో మనకు టార్గెట్ అనేది లభిస్తుంది. స్టాప్ లాస్ మాత్రం ఈ రేంజ్లో అంటే ఫోర్టీన్ హండ్రెడ్ కన్నా కిందికి అంటే ఆల్మోస్ట్గా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఏదైతే ఈ క్యాండల్ ఉందో, ఈ చిన్న క్యాండల్ ఏదైతే ఏర్పడిందో ఈ క్యాండల్లో ఎంత అని అంటానంటే thirty fourteen hundred thirteen hundred and ninety thirteen hundred and ninety ఇది ఎగ్జాక్ట్లీ మనకు స్టాప్ లాస్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాప్ లాస్ వీక్లీ బేసిస్ పరంగా క్లోజింగ్ ఇచ్చేసిందంటే దీంట్లోకించి మనము ఎగ్జిట్ అయిపోవాలి. అదర్వైజ్ హోల్డ్లో ఉండవచ్చు ఫ్రెండ్స్, ఏం ప్రాబ్లం లేదు. ఫండమెంటల్ అయితే హావెల్స్ ఇండియాలో సూపర్ ఉంది. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే ఈ వీక్లో మనకు రెండు స్టాక్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. అందులో ఒక మొదటి స్టాక్ మీకు చెప్తాను ఫ్రెండ్స్. అందులో ఇప్పుడు మొదటి స్టాక్ అనేది మనకు వస్తుంది ఇప్పుడు సఫైర్ ఇండియా. ఈ స్టాక్ చాలా సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం. సఫైర్ ఫుడ్స్ సఫైర్ ఫుడ్స్ ఈ స్టాక్ ఇంత మంచిగా అంటే చాలా రోజుల నుంచి ఒకటే రేంజ్లో ట్రేడ్ చేస్తూ మనకు ఏ విధంగా అయితే బ్రేక్అవుట్ ఇచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్, సూపర్గా. ఇక్కడ ఒక మీకు లైన్ డ్రా చేసేస్తాను చూడండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసినాను ఫ్రెండ్స్. అయితే ఈ లైన్ని మీరు చూసినట్టుగా అయితే ఇటు నుంచి ఏ విధంగా అయితే చూడండి సూపర్గా బ్రేక్అవుట్ అయ్యింది. అదేవిధంగా ఎప్పుడైతే ఐపీఓ వచ్చిందో ఐపీఓ వచ్చినప్పటి నుంచి అటు నుంచి కిందికి వచ్చి మళ్ళీ ఈ విధంగా కరెక్షన్ అంటే ఒక్క రేంజ్లోనే ఈ స్టాక్ చాలా రోజుల వరకు ట్రేడ్ చేస్తూ ఈ వీక్లో మాత్రం మనకు ఆ ట్రేడ్ అంటే ఒక రేంజ్ బౌండ్ నుంచి బయటకు పడి మనకు బై సిగ్నల్ అనేది ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఇది సఫైర్ ఫుడ్స్ ఇండియా సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఈ స్టాక్. ఈ స్టాక్లో మనకు భయపడేది అవసరం లేదు. యాక్చువల్లీ వొలటిలిటీ ఎక్కువగా ఉంది, దానికి don't worry friends. కానీ మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే మనకు ఎటువంటి స్టాక్ ఉంటేనే మనకు ప్రాఫిట్ అనేది ఎక్కువగా వస్తుంది. కానీ స్టాక్ ఎంత మంచిగా అయినా సరే ఫ్రెండ్స్, స్టాప్ లాస్ హిట్ అయితే మాత్రం ఎగ్జిట్ అయిపోవాలి. ఎందుకంటే ఆ స్టాక్లో మనము హోల్డ్లో ఉండామంటే స్టాప్ లాస్ హిట్ అయిన తర్వాత ఆ స్టాక్ మళ్ళీ కిందికి డౌన్ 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 పోతూనే ఉంటుంది. మళ్ళీ మనకు ఆ స్టాక్లో నుంచి బయటపడాలంటే చాలా రోజుల వరకు మనము అందుట్లో బ్లాక్ అయిపోతాము. కాబట్టి సఫైర్ ఫుడ్స్ ఇండియాలో మనకు స్టాప్ లాస్ అనేది వస్తుంది. చూడండి, ఇది ఒక లెవెల్ ఉంది. ఇది ఆల్మోస్ట్గా ఎంత అంటే friends thirteen hundred and twenty rupees below close ఇచ్చేసిందంటే ఈ స్టాక్లో నుంచి మనం ఎగ్జిట్ అయిపోతాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి దీంట్లో మనము ఏ ప్రైస్లో కొనుగోలు చేసుకోవాలంటే చూడండి, ఏదైతే ఇప్పుడు మనకు క్లోజింగ్ ప్రైస్ ఇచ్చిందో fifteen hundred and eighty eight rupees, ఇది క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ ఈ లెవెల్ వరకు మనము దీంట్లో కొనుగోలు చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ కరెక్షన్ వచ్చినా కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ నుంచి ఎయిటీ ఈ రేంజ్ మధ్యన మనము ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే టార్గెట్ మాత్రం చాలా పెద్దగా వస్తుంది. టార్గెట్ ఆల్మోస్ట్గా మనకు ఇక్కడ ఏదైతే లో పాయింట్స్ ఉందో మనము యావరేజ్గా అనుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నైన్ టెన్ ఉంది లో. అదేవిధంగా ఇది మొత్తం తీసేస్తాను. ఇక్కడ లో అనేది మనము నైన్ హండ్రెడ్ అండ్ టెన్ అనుకోండి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే మనకు రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేసిందో అది ఎంతనంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫార్టీ అనుకోండి రౌండ్ ఫిగర్గా. అయితే దీంట్లోకించి మైనస్ చేసి చేసిన తర్వాత ఏదైతే మిగులుతుందో అది మనకు టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫార్టీ నుంచి నైన్ టెన్ మనము మైనస్ చేసినట్టుగా అయితే ఫ్రెండ్స్ మనకు మిగులుతుంది సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ, ఇది మనకు టార్గెట్ అవుతుంది. అయితే రెసిస్టెన్స్లో అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫార్టీ దీంట్లో మనము సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ ఇది మనం యాడ్ చేసినట్టుగా అయితే ఫ్రెండ్స్ మనకు టార్గెట్ లభిస్తుంది ఆల్మోస్ట్గా two thousand one hundred seventy. ఇది సఫైర్ ఇండియాలో మనకు ఫస్ట్ టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. దీనికి టైం పడుతుంది కానీ టార్గెట్ అనేది మనకు ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం స్టాక్ గురించి అంటే ఏదైనా స్టాక్లో మనం అనాలిసిస్ చేసుకుంటూ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇదే విధంగా ఇంకో స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్టాక్ మాత్రం మల్టీబ్యాగర్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్. మీకు లార్జ్ క్యాప్ స్టాక్ ఎప్పుడైనా మీకు సరే లాస్ అనేది ఎక్కువ మటుకు ఉండదు దీంట్లో. కాబట్టి మనకు ఇప్పుడు మనం అనాలిసిస్ చేసే ఆ స్టాక్ పేరు అది కెమికల్స్ అంటే వాటర్ ప్రూఫింగ్ కెమికల్స్లో మాత్రం ఈ కంపెనీ లీడర్ కంపెనీ ఉంది ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ పేరు పీడీలైట్. అయితే ఫ్రెండ్స్, ఈ కెమికల్ సెక్టర్లో అంటే వాటర్ ప్రూఫింగ్ కెమికల్ సెక్టర్లో పీడీలైట్ ఒక లీడర్ కంపెనీ ఉంది ఫ్రెండ్స్. ఈ లీడర్ కంపెనీలో అంటే మనకు డౌట్ అనేది ఏం లేదు ఫ్రెండ్స్. కాబట్టి చాలా రోజుల నుంచి అంటే కంటిన్యూగా మనకు ప్రాఫిట్లోనే వచ్చింది ఫ్రెండ్స్ ఈ స్టాక్. కానీ ఇప్పుడు చూడండి, చాలా రోజుల వరకు ఈ రెసిస్టెన్స్ పైననే అంటే ఇది లైఫ్ టైం హై రెసిస్టెన్స్ కొట్టి అటు నుంచి ఒక కిందికి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అయితే మనము లాస్ట్ అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఈ పిడిలైట్ గురించి ఒక వీడియో మనం అప్లోడ్ చేసినాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మనము ఈ రేంజ్లో మనం కొనుగోలు చేసుకోవచ్చు అని మనము డిస్కషన్ చేసినాము. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఇప్పుడు ఇక్కడ లైఫ్ టైం హైని బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఇటు నుంచి ఏదైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో ప్రైస్ ఉందో అది twenty sorry two thousand nine hundred and sixty ఇది క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఇదే విధంగా దీంట్లో టార్గెట్ అనేది మాత్రం మనకు మంచి టార్గెట్ లభిస్తుంది. లాంగ్ టర్మ్లో అయితే మనకు టార్గెట్ పెట్టుకునే అవసరమే లేదు. ఈ కంపెనీలో మనం యథావిధిగా హోల్డ్ ఉండవచ్చు. ఎందుకంటే ఇది ఒక లీడర్ లీడర్ కంపెనీ ఉంది రియల్ ఎస్టేట్లో, అంటే కెమికల్స్ దాంట్లో ఏదైనా సరే వాటర్ ప్రూఫ్ కెమికల్స్ మాత్రం వీళ్ళ దగ్గర సూపర్గా అంటే మార్కెట్ మోనోపోలీ బిజినెస్ ఉంది ఫ్రెండ్స్ వీళ్ళది. పిడిలైట్ ఇండస్ట్రీ సూపర్గా ఉంది. అయితే దీంట్లో టార్గెట్ అనేది మనము మీరు మీడియం టర్మ్ గురించి ఆలోచన చేసినట్టుగా అయితే టార్గెట్ పెట్టుకోండి ఫ్రెండ్స్, అదర్వైజ్ లాంగ్ టర్మ్లో వదిలేయండి. అయితే ఆల్మోస్ట్గా మనకు టార్గెట్ అనేది లభిస్తుంది దీంట్లో. ఇప్పుడు ఇక్కడ ఏదైతే లో ఉందో దీనికి మనము టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఎంతనంటే ఆల్మోస్ట్గా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉండేది. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇందుట్లోకించి మనం దీనికి మైనస్ చేసినట్టుగా అయితే సిక్స్ హండ్రెడ్, ఇక్కడ కూడా మనకు సిక్స్ హండ్రెడ్ అంటే ప్రాఫిట్ లభిస్తుంది ఫ్రెండ్స్. అయితే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో మనము సిక్స్ హండ్రెడ్ మనం యాడ్ చేసుకున్నట్టుగా అయితే మనకు ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. అది ఎంతనంటే thirty five hundred, three thousand five hundred మనకు ఫస్ట్ టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్. దేంట్లోనంటే పీడీ లైట్లో. ఈ విధంగా మనము స్టాక్లో అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. అయితే మీకు చెప్పేది ఏంటిదంటే ఫ్రెండ్స్, ఏదైనా స్టాక్లో నేను నేను చెప్పినా సరే, ఎవరిది వీడియో మీరు విన్నా సరే ఆ స్టాక్ల గురించి ఖచ్చితంగా మీరు అనాలిసిస్ చేసుకోండి. అనాలిసిస్ చేసి మీకు కరెక్ట్గా అనిపిస్తేనే ఆ స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఒకవేళ మీకు అనాలిసిస్ రాకుంటే అడ్వైజ్ ఎవరిదన్నా ఫైనాన్షియల్ అడ్వైజ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. అదర్వైజ్ మీరు స్టాక్లో బ్లైండ్లీగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవద్దు. ఈ వీడియోలో నేను చెప్పేది నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు అడ్వైజ్ ఇవ్వడానికి, టిప్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు, నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.